Welcome to Vision5TV. Triple R సినిమాతో పాన్ ఇండియా స్టార్ డమ్ దక్కించుకున్న, నార్త్లో స్టార్ హీరో ఇమేజ్ను సొంతం చేసుకున్న ఎన్టీఆర్ దేవర సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యాడు. త్రిబుల్ ఆర్కి ముందు ఎన్టీఆర్ నటించిన సినిమాలు హిందీ థియేట్రికల్ రిలీజ్ అవ్వడం చాలా అరుదుగా జరిగింది. ఆ సమయంలో ఎన్టీఆర్ పెద్దగా అక్కడ ప్రమోషన్ చేసిందే లేదు. కానీ జక్కన్న దర్శకత్వంలో చేసిన త్రిబుల్ ఆర్ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో నార్త్లో ఎన్టీఆర్ తదుపరి సినిమాలకు విపరీతమైన హైప్ క్రియేట్ అవుతుంది. ఈ హైప్ని క్యాష్ చేసుకునే విధంగా 3 రోజుల పాటు ఎన్టీఆర్ ముంబై ట్రిప్ వేశాడు. 2 రోజుల క్రితం ముంబై వెళ్ళిన ఎన్టీఆర్ నేడు సినిమా ట్రైలర్ను నేడు జాతీయ మీడియా సమక్షంలో రిలీజ్ చేయబోతున్న విషయం తెలిసిందే. సినిమా ప్రమోషన్స్లో భాగంగా ప్రముఖ మీడియాలకు ఇంటర్వ్యూలు ఇవ్వడంతో పాటు నార్త్లో అత్యంత ప్రజాదరణగా కలిగిన కపిల్ శర్మ టాక్ షోలో ఎన్టీఆర్ తన దేవరా యూనిట్ సభ్యులతో కలిసి పాల్గొన్నాడు. త్వరలోనే ఆ టాక్ షో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సినిమా విశేషాలతో ఆ టాక్ షో సాగింది. తప్పకుండా సినిమాపై అంచనాలు పెరగడం ఖాయం. టాక్ షో తర్వాత తన దేవర చిత్ర దర్శకుడు కొరటాల శివతో పాటు తన తదుపరి సినిమా దర్శకుడు ప్రశాంత్ నీల్, ఆయన్ ముఖర్జీలతో ఎన్టీఆర్ కొద్ది సమయం సరదా చిట్చాట్ చేశాడు. ఒకేసారి తన ముగ్గురు దర్శకులు కలవడంతో ఇలా ఫోటో తీసుకుని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఎన్టీఆర్ షేర్ చేసిన ఈ ఫోటో వైరల్ అవుతుంది. సాలార్ వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ను అందించిన ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ సినిమా చాలా కాలం క్రితం నుంచే ప్రచారం జరుగుతుంది. కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యం అవుతుంది. వచ్చే ఏడాదిలో వీరి కాంబో మూవీ పట్టాలెక్కే అవకాశం ఉంది. ఇక ఆయన ముఖర్జీ దర్శకత్వంలో ప్రస్తుతం ఎన్టీఆర్ వార్ 2లో నటిస్తున్నాడు. హృతిక్ రోషన్ హీరోగా నటించిన హిందీ భారీ యాక్షన్ మూవీ వార్ 2లో ఎన్టీఆర్ కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. ఎన్టీఆర్ మొదట హిందీ సినిమా దర్శకుడు ఆయన్ ముఖర్జీని ఈ ఫోటోలో చూడొచ్చు. మొత్తానికి తన ముగ్గురు దర్శకులతో ఎన్టీఆర్ ఫోటో దిగడం, అది నెట్టింట షేర్ చేయడంతో పాటు వైరల్ అవుతుంది. ఈ ముగ్గురు సినిమాల కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దేవర హిట్ అయితే కాస్త అటు ఇటు ఏడాదిలోనే దేవర 2ను అదే కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ షురూ చేయబోతున్నాడు. అంటే రాబోయే 2 ఏళ్ల కాలం పాటు ఈ ముగ్గురు దర్శకులతో ఎన్టీఆర్ సినిమాలను కొనసాగిస్తాడు. దేవర ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు రానుండగా వార్ 2 వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఇక ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాను 2026లో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి.